అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరున్ ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూర జొరకుము సుమతి. సుమతి శతకాన్ని వ్రాసిన కవి బద్దెన. ఈ పద్యం యొక్క భావము: అప్పిచ్చేవాడు అనగా రుణము ఇచ్చేవాడు, వైద్యుడు అనగా డాక్టరు, సమృద్ధిగా ఎప్పుడు నీటితో పారే ఏరు మరియు ద్విజుడు బ్రాహ్మణుడు మొదలైన వాళ్ళు ఉండే ఊళ్ళోనే ఉండాలి. అవి లేని ఊళ్ళో ఉండరాదు అని అర్థము. ఎలాంటి ఊరిలో మనం నివసించాలి, ఎక్కడ ఉండకూడదు అనే విషయాన్ని గురించి చెప్తూ, అప్పిచ్చువాడు మనకు అప్పు దొరికే చోట, ఒకరికి అవసరము అయినప్పుడు దయ జాలి గుణము ఉంటే అప్పిచ్చే మనిషి ఉంటాడు. అలాగే అనారోగ్యం వచ్చినప్పుడు వైద్యం చేయడానికి ఒక వైద్యుడు, ఒక డాక్టర్. అలాగే ఎల్లప్పుడూ నిరంతరము పారే ఏరు, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, మంచికైనా చెడుకైనా శుభానికైనా అశుభానికైనా ఒక మంచి మాట చెప్పాలి అన్నా ఒక బ్రాహ్మణుడు ఉండాలి కదా. అట్లాంటి ఊరిలో వీళ్ళందరూ ఉన్నటువంటి, ఇవి అన్నీ ఉన్నటువంటి ఊరిలో ఉండుము. అట్లాంటి ఊరు లేకుంటే, వారు లేకుంటే ఉండవద్దు అని చెప్తున్నది ఈ పద్యం యొక్క భావము.